మధ్యలోకి వస్తాను మీ.
అనంతపురం ఉమ్మడి జిల్లాకు దాదాపు యాభై ఆరు సంవత్సరాలుగా అనేక సేవలు అందించినటువంటి ఆర్డిటి అనంతపూర్ జిల్లా నుంచి దూరం చేసే కుట్రలను సహించబోమని, మరి ఆ ఆర్డిటిని కాపాడుకోవడానికి ఎంతటి పోరాటాలకైనా సిద్ధపడతామని చెప్పేసి ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మరి ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు స్థాపించినటువంటి ఆర్డిటి రావాల్సినటువంటి విదేశీ నిధులను కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అడ్డుకోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశంగా భావిస్తూ, మరి ఆర్డిటికి గతంలో ఏ రకంగా అయితే విదేశాల నుంచి నిధులు వస్తున్నాయో అదే తరహాలో నిధులు వచ్చే విధంగా కొనసాగించే విధంగా చర్యలు చేపట్టాలని, మరియు ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ మంజూరు చేయాలని చెప్పేసి కోరుతూ ఈ నెల పదహైదున ఆర్ట్స్ కాలేజ్ మైదానం నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు జరుగు భారీ ర్యాలీని విజయవంతం చేయడానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కుల మత రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల పేద ప్రజలు ఈ భారీ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేసి ఈ ఆర్డిటిని కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆర్డిటి విద్య, వైద్య, ఉపాధి, వ్యవసాయ, క్రీడా రంగాల్లో అనేక సేవలు చేసి ఈ జిల్లాకు ఒక వెలుగును తెచ్చిపెట్టినటువంటి ఆర్డిటిని మనకు దూరం చేసే రకంలో రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన పార్టీలు అయితే కేంద్రంలో బీజేపీ పార్టీలుగా మారిపోతున్నాయి. మరి ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మూడు రాజకీయ పార్టీలు ఆలోచన చేసి ఈ ఆర్డిటిని కాపాడే విధంగా చర్యలు చేపట్టాలి. వెంటనే కేంద్రంలో ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ అయ్యే విధంగా చొరవ చూపకపోతే మాత్రం భవిష్యత్తులో ఈ పేద ప్రజల వర్గాల చేతిలో కొంత నష్టాన్ని కూడా చవిచూసే వాతావరణం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ప్రధానమంత్రి, హోంశాఖ మంత్రితో మాట్లాడి ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై.